అందరికీ నమస్తే, welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి GPO సంబంధించి ఎవరైనా ప్రిపేర్ అవుతున్నట్లయితే ఆల్రెడీ సిలబస్ ప్యాటర్న్ ఏంటి అనేది అందరికీ క్లియర్గా తెలుసు. బట్ ఏంటంటే ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పి చిన్న వీడియో అనమాట. యాక్చువల్గా previous video two days back నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను అనమాట, కంటిన్యూషన్గా నేను వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను అని. బట్ అవ్వలేదన్నమాట, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి కొంచెం వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత మనం అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఏది చేయలేము అనమాట. అంటే మనకంటూ మనం ఏదైనా చేసుకోవాలంటే అట్లనే ఉంటుంది మ్యాక్సిమం. ఎవరికైనా ఎవరికైనా కుదరవచ్చు, నా నాకైతే కుదరదబ్బా. షెడ్యూల్ ప్రకారం ఏది చేసుకుందాం అనుకున్నా కుదరట్లేదు అనమాట. రెస్పాన్సిబిలిటీస్ అనేవి అట్లా ఉంటాయి కాబట్టి నాకైతే కుదరలేదు. మీరైతే ఎలా చదువుతున్నారు? బాగానే చదువుతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం ప్రీవియస్గా ఎవరైతే అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోయారో వాళ్ళంతా ఇప్పుడు ఈ ప్రిపరేషన్లో ఉన్నారని నేను అనుకుంటున్నా. ఈ GPO సంబంధించి కంప్లీట్గా సిలబస్ ఎట్లుంటుంది, దేని నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది చూద్దాం ఈ వీడియోలో. ప్రీవియస్ జరిగిన GPO ఎగ్జామ్కి సంబంధించి అయితే మార్క్స్ ఎట్లా వచ్చాయో, దాని వెయిటేజ్ ఎట్లుంది అనేది చూద్దాం ఈ వీడియోలో. అంతేకాకుండా ఇందులో మనకి ఎగ్జామ్ ఎన్ని మార్క్స్కి ఉంటుందంటే వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. సెక్రటేరియల్ ఎబిలిటీస్ నుంచి వన్ సారీ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి, తర్వాత జనరల్ స్టడీస్ నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్ పేపర్ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఏ ఏరియా నుంచి ఎన్నెన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఈసారి కూడా పేపర్ అలానే ఉంటుందా అనేది అయితే ఒక క్లారిటీ అనేది లేదు. సిలబస్ మ్యాక్సిమం మేబీ మారచ్చు, ఎందుకంటే ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి. మరి ల్యాండ్కి సంబంధించిన ఏవైతే విషయాలు ఉన్నాయో అవన్నీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటాయి కాబట్టి, మరి భూభారతి చట్టం కొత్తగా వచ్చింది కాబట్టి భూభారతి చట్టాన్ని మేబీ సిలబస్లో యాడ్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే ఎగ్జామ్కి tgpsc ఎప్పటికప్పుడు సిలబస్ అనేది మొత్తం మారదులే కానీ స్లైట్ చేంజెస్ అనేది తీసుకొస్తూ ఉంటుంది అనమాట. సారీ, నాయిస్ వస్తుందేమో అనుకోద్దు, ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను బయటకు వచ్చి కూర్చోవాల్సి వచ్చింది. ఓకేనా? నేను మ్యాక్సిమం అందుకే ఇంట్లోనే నేను వీడియోస్ చేస్తా. చాలామంది ఫోన్ మార్చమని కంప్లైంట్ చేస్తూ ఉంటారనమాట. ఫోన్ బాగానే ఉంది కానీ ఇంట్లో సరిగా లైటింగ్ వెంటిలేషన్ అనేది సరిగా లేకపోవడం వల్ల నాకు వీడియో అనేది సరిగ్గా క్లియర్గా రాదనమాట. ఇప్పుడు నేను బయట కూర్చొని ఉన్నా, క్లియర్గానే ఉందని నేను అనుకుంటున్నా. కొంచెం ఇంట్లో నుంచి బయటకు వచ్చా కాబట్టి కొంచెం నాయిస్ వస్తూనే ఉంటుంది, కొంచెం సారీ ఎక్స్క్యూజ్ చేస్తారని నేను అనుకుంటున్నా. సారీ, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే నేనైతే గ్రూప్స్ యాస్పిరెంట్స్ అండి. నా పేరు శిరీష. నేను గ్రూప్ టూకి అయితే ప్రిపేర్ అవుతున్నాను. ప్రీవియస్గా రాసిన ఎగ్జామ్లో నాకు మార్క్స్ అనేది అచీవ్ చేయలేకపోయాను అనమాట. ఎందుకంటే మెయిన్ పేపర్ కీ ఇచ్చినప్పుడు నాకు మంచి మార్క్స్ వచ్చాయి, తర్వాత ఎందుకో తెలీదు మార్క్స్ అనేవి జిఆర్ఎల్లో నాకు మార్క్స్ అనేది తగ్గాయి అనమాట. సో ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ నాకు వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోతున్నా. అంటే దీని నుంచి గివ్ అప్ ఇచ్చి వేరేది చూసుకుందామని నాకు ఇంట్రెస్ట్ లేకుండే దీని మీదే ప్రాణం లాగుతుందనమాట. అందుకని చెప్పేసి సరే ఏం పోయింది మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను మళ్ళీ ప్రిపేర్ అవ్వడం అయితే జరుగుతుంది. లాస్ట్ టైం నేను చేసిన మిస్టేక్ ఏంటంటే డైరెక్ట్ గ్రూపు కొట్టాలనే మూర్ఖత్వంతో నేను దానికే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. కింద నుంచి జరిగిన ఎగ్జామ్స్కి దేనికి నేను అంటే అప్లై చేయడానికి అయితే చేసా కానీ సీరియస్గా అయితే ప్రిపేర్ అవ్వలేదన్నమాట నేను వాటికి. దానివల్ల నేను ఒక విధంగా లాస్ అయ్యానని అనుకోవచ్చు. గ్రూప్ త్రీకి కూడా అంత ప్రయారిటీ అయితే నేను ఇవ్వలేదు. సో ఈసారి అట్లాంటి గుడ్డిగా వెళ్ళిపోకుండా, గుడ్డిలో మెల్లగా వెళ్ళిపోకుండా నేనైతే ఇప్పుడు GPO నోటిఫికేషన్ అనేది రాబోతుంది. వన్స్ GPO నోటిఫికేషన్ కానీ వస్తే వెంటనే వితిన్ టూ టు త్రీ మంత్స్లో మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు గ్రామ పాలన అధికారులు అనేది అవసరం అనమాట. లాస్ట్ టైం ప్రీవియస్గా పంచాయత్ సెక్రటరీ కొలువులు ఎంత ఫాస్ట్గా అయితే రిక్రూట్ చేయడం జరిగిందో ఈ GPO ఎగ్జామ్కి సంబంధించి కూడా అంతే ఫాస్ట్గా వన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ అవ్వడానికి అనేది టైం ఉండదు అనమాట. ఇప్పుడే మనం ఏ అంటే చాలామందికి నే అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నా. నేను వన్స్ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏ ఏరియా నుంచి ఏ ఎన్ని క్వశ్చన్స్ వస్తే దేన్ని ఎట్లా చదవాలనేది నాకు తెలీదు. అంటే చదువుతా చదువుతూ ఉండగా ఒక్కొక్కటి ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, ఏ బుక్ ఎక్కువ చదవాలి, ఏ టాపిక్ ఎక్కువ చదవాలి, ఇట్లా నేను తెలుసుకోవడం జరిగింది. అట్లనే ఇప్పుడు ఈ GPO ఎగ్జామ్కి ఏదైతే విఆర్ఓ ఉంది కదా, GPO అంటే విఆర్ఓ అండి, దానికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో దీనికి సంబంధించి ఎట్లా స్టార్ట్ చేయాలో తెలియలేదు, ఎట్లా చదవాలో తెలియలేదు, తర్వాత ఏ దేని నుంచి ఎంత వెయిటేజ్ మార్క్స్ వస్తాయి తెలియట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. దీనికి సంబంధించి చూసినట్లయితే చెప్పాను కదా నేను ప్రీవియస్గా, పేపర్ వచ్చి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. సెక్రటేరియల్ ఎబిలిటీస్ తర్వాత అదొకటి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి, తర్వాత జనరల్ స్టడీస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. జనరల్ స్టడీస్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇండియన్ పాలిటీ ముందు టాపిక్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇండియన్ పాలిటీ అండి, తర్వాత Telangana history and culture, third one వచ్చేసి తెలంగాణ ఉద్యమం, ఫోర్త్ వన్ వచ్చేసి తెలంగాణ, తర్వాత ప్రభుత్వ పథకాలు, తర్వాత టిఎస్ సోషియో ఎకనామిక్ సర్వే, దీన్నే మనం సోషియో అవుట్లుక్ అంటాం కదా అదనమాట. తర్వాత తెలంగాణ జాగ్రఫీ చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్ని మీరు నమ్ముకుంటే నష్టపోయేది ఏమి ఉండదు. కొంతమంది నేను ఈ మధ్య మధ్యకాలంలో కొంతమంది జాబ్స్ అచీవ్ చేసిన వాళ్ళే చెప్తున్నారనమాట. అది కూడా కొంతమంది ఫ్యూ మెంబర్స్ అనమాట. ఎక్కువ కరెంట్ అఫైర్స్కి అంత ప్రయారిటీ ఇవ్వలే ఇవ్వనవసరం లేదని అంటున్నారు. యాక్చువల్గా ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, దాంట్లో నుంచి మనం ఫైండ్ అవుట్ చేయగలగాలన్నమాట. సోర్సు అంటే సోర్స్ని చూసుకోవాలి, మంచి సోర్సు. మనకి సోషల్ మీడియాలో కూడా చాలామంది మనకి కరెంట్ అఫైర్స్ని బట్టి క్లాసెస్ చెప్తున్నారు కదా, వాళ్ళల్లో ఎవరు ఏంటి చెప్పే కరెంట్ అఫైర్స్లో మనకి అది వాల్యూ ఉంటుంది, వాల్యూ యాడెడ్ లాగా ఉంటుంది, మనకు ఉపయోగపడుతుంది. దీని నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఇంపార్టెంట్ అంశాలు మాత్రమే చెప్తున్నారో వాటిని అట్లాంటి వాటిని పిక్ చేసుకోవడానికి ట్రై చేయండి, మీకు ఈజీ అవుతుందన్నమాట. ఒక డేలో వచ్చి ten to fifteen current affairs ఉంటే అవన్నీ చదవటం వృధా అనమాట. అందులో సెలెక్టెడ్గా one or two current affairs select చేసుకోవడం ఎంత ఉత్తమం అనమాట. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కరెంట్ అఫైర్స్ వరకు వచ్చాం కదా. ఇప్పుడు వచ్చి general science and science and technology, తర్వాత మోడర్న్ ఇండియన్ హిస్టరీ, తర్వాత ఎకానమీ, ఇండియన్ జాగ్రఫీ, ఇవండి. వీటికి సంబంధించి మార్క్స్ చూద్దాం. ప్రీవియస్గా మనకి జరిగినటువంటి విఆర్ఓ ఎగ్జామ్లో దేనికి ఎంత మార్క్స్ వచ్చాయని చూద్దాం. ఇండియన్ పాలిటీకి వచ్చేసి ట్వెల్వ్ మార్క్స్ క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. ఇది కూడా కరెంట్ కర అంటే మనకి కరెంట్ అంశాల నుంచి కూడా ఇండియన్ పాలిటీలో మనకి మనకి మార్క్స్ వచ్చేసే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్ నుంచి లెవెన్ మార్క్స్, తర్వాత తెలంగాణ ఉద్యమం నుంచి ఫైవ్ మార్క్స్, తర్వాత తర్వాత తెలంగాణ ప్రభుత్వ పథకాలు eight marks, T S socio economic survey five marks, geography ఏ జాగ్రఫీ తెలంగాణ జాగ్రఫీ నుంచి two marks, current affairs ten marks, general science science and technology నుంచి సెవెన్ మార్క్స్. ఇది కూడా మీకు కరెంట్ అఫైర్స్ లింక్డే ఉంటుందన్నమాట. మోడర్న్ ఇండియన్ హిస్టరీ వచ్చేసి five marks, economy four marks, Indian geography four marks అనమాట. ఇవన్నీ అంటే దేనికి ఎంత మార్క్స్ వస్తాయి వచ్చాయి అనేది నేను చెప్పాను అనమాట. తర్వాత మీరు కంపల్సరీగా రీజనింగ్ పార్ట్ అనేది చూసుకోవాలి. At the same time ఇంగ్లీష్కి కూడా ప్రయారిటీ ఇవ్వాలి. మాకు రావు, మేము ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ కాదు, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాదు అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయొద్దు. కాంపిటీషన్ మాత్రం హైలీ కాంపిటీషన్ ఉంటుంది, ఏది మనం తక్కువ అంచనా వేయడానికి లేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ ప్రీవియస్గా చాలా నోటిఫికేషన్లలో జరిగినటువంటి ఎగ్జామ్స్లో చాలామంది జాబ్స్ అనేది అచీవ్ చేయలేకపోయారు. వాళ్ళంతా ఈ నోటిఫికేషన్కి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఎంత అడ్వాన్స్డ్గా ఉండి చదవాలనేది ఇంకా మీరు అనలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మనం చూసుకున్నట్లయితే పేపర్ ఏ విధంగా అడుగుతున్నారు, ప్యాటర్న్ ఎట్లుంటుంది, అంటే దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ఎగ్జామినర్ అనేది చూసుకున్నట్లయితే డెమోగ్రఫీ వచ్చి డెమోగ్రఫీ, తర్వాత science and technology, geography and forest, అంటే జాగ్రఫీ గురించి అడుగుతున్నారు. అందులో ఏ అంశాలంటే ఫారెస్ట్ రిపోర్ట్ గురించి అడుగుతున్నారు అనమాట. తర్వాత అంతర్జాతీయ సంబంధాలు, కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్కి ఎక్కువ వెయిటేజ్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. చెప్పాను కదా, మ్యాక్సిమం మీరు అన్ని పార్ట్స్ టచ్ చేయాలి. మీరు డైలీ రీజనింగ్, ఇంగ్లీష్ మాత్రం మీరు రెగ్యులర్గా మీరు టైం టేబుల్ ఎట్లా వేసుకున్నా కానీ డైలీ ఇవి కూడా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఇవి ప్రాక్టీస్ చేసేవి కాబట్టి కంపల్సరీగా వన్ ఆర్ టూ అవర్స్ వీటికి కేటాయించిన తర్వాత మిగిలిన షెడ్యూల్ అంతా మిగిలిన ఏరియాస్ని కవర్ చేయడానికైతే మీ షెడ్యూల్ ప్రకారం చదువుకోవచ్చు. ఇదండి ఇవాల్టి ఇన్ఫర్మేషన్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా అవసరం ఉంటుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.